తూముకుంట ఎక్కడ ఉంటుంది అని అడిగితే ఒకరు పెబ్బేరు తర్వాత ఉంటుంది అన్నారు. ఏ బస్ ఎక్కాలంటే ఈ బస్ ఎక్కాలని చెప్తే నేను ఆ బస్ దగ్గరికి వెళ్ళినా, ఎక్కినా. నేను పెబ్బేరు తర్వాత ప్రతి ఊరు అడుగుతున్నా, పెబ్బేరు దాటింది కదా ఇదే తుమ్ముకుంటానని. అది గోవర్ధనగిరి వరకు అడిగిన, గోబెల్దిని లోపలికి బస్సు పోయింది. అవుట్ అప్పుడు డౌట్ స్టార్ట్ అయింది, ఇంతకు నేను మళ్ళీ తిరిగి మా ఇంటికి పోతానా లేదా అనేటువంటి. సో అది పరిస్థితి అన్నట్టు. అక్కడ నుండి ఇంకొక సార్ ఎక్కిండి, ఎవరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆయన, ఆయన్ని అడగడం జరిగింది, సార్ ఇంతకు తూముకుంట ఎక్కడ సార్ అంటే, వస్తుంది వస్తుంది ఉండు, వీపన్గండ్లు వస్తుంది, ఫస్ట్ వీపన్గండ్లు అయినాక తూముకుంట వస్తుంది అని అన్నాను. వీపన్గండ్లు వచ్చింది. వీపన్గండ్లు వచ్చినాక నెక్స్ట్ స్టేజ్లో నేను లేచిన దిగుదామని, ఇది కాదు సంగినేని పల్లి కూర్చోండి అని చెప్పి. సో అట్లా చూసుకుంటూ చూసుకుంటూ తూముకుంటలో దిగిన తర్వాత గౌడ్ సార్నే పలకరించిన, ఫస్ట్ వెంకటయ్య గౌడ్ సార్నే. మరి సార్ అన్ననో అన్ననో తెలియదు కానీ ఇక్కడ ఎక్కడ ఉంటుంది హై స్కూల్ అంటే, చిన్న ఏ స్కూల్ అంటే హై స్కూల్ అంటే ఇక్కడ ఉంటుంది, నేను తోలుకపోతుందా, ఎందుకు వచ్చినావు అని అడిగిండు. ఎందుకు వచ్చినావు బాబు అన్నారు. సో ఎందుకు వచ్చినావు అంటే ఇట్లా నేను డిఎస్సిలో జాబ్ వచ్చింది వచ్చినా అని. నేను సర్టిఫికెట్లు పట్టుకున్నా, సార్ ముందర పోతున్నాడు, సార్ పేరెంట్ లేకుండా నేనేమో స్టూడెంట్ లేకుండా. సో అందరూ అక్కడ ఉన్న 10th class పిల్లలు బాగా దృఢంగా హైట్ పర్సనాలిటీ వాళ్ళ దాంట్లో చాలామంది కానిస్టేబుల్స్ కూడా అయినారు చూడండి. సో అయితే అప్పుడు వాళ్ళు అనుకున్నారంటే 10thకి ఇంకో కొత్త స్టూడెంట్ వచ్చే జాయిన్ కావడానికి మా స్కూల్లో అనుకున్నారు. మేము వెళ్ళి అప్పుడు ఉన్నటువంటి అటెండర్ వెంకటస్వామి అని ఉండే, చాలా నీట్గా ఉండే, నైస్ పర్సన్. నేను ఆయన్ని హెడ్ మాస్టర్ అని ఇద్దరం నమస్తే వెంకటయ్య గౌడ్ సార్ ఎవరికి పెడితే నేను వాళ్ళకి పెట్టినా, నాదేం తప్పు కాదు. సో అప్పుడు ఫస్ట్ ఎక్స్పీరియన్స్, నేను క్యాంపస్ నుంచి యూనివర్సిటీలో పీజీ చేస్తుంటే డైరెక్ట్ ఈ స్కూల్ వాతావరణం చదువుకున్నదే కానీ పని చేయలేదు ఎక్కడ కూడా. వచ్చేసిన తర్వాత బాలకృష్ణ రాజు సార్ అని ఒకరు, ఆ రాజు సారు ఉండే ఎదురుగా వచ్చిండే, అతను వచ్చి అటెండర్ వచ్చాడా వాడా వాయించేసిండు ఆయన వాయిస్లో. అరే సార్ వాళ్ళు వస్తే నిలబెడతావా అది ఇది అంటే అప్పుడు అనుకున్నాను నేను ఈయన అటెండర్ అని, అంతవరకు ఆయన్ని హెడ్ మాస్టర్ అనుకున్నాను. సో అక్కడ నుండి స్టార్ట్ అయింది. 5 బ్యాచ్లు చెప్పేసినాం 2000 నుంచి 2005 వరకు చెప్పేసి 2005లో ట్రాన్స్ఫర్స్, ఎసెన్షియల్ ట్రాన్స్ఫర్స్ కావాల్సి వచ్చింది. ఎందుకోసం కావాల్సి వచ్చిందంటే నాకు ఇక్కడ తూముకుంట నచ్చకనో, పిల్లలు విద్యార్థులు ఇంకేదో బాగలేదో అనేమో స్కూల్ వాతావరణం అని కానీ నచ్చలే, నాకు నిరంతరం చదువు చెప్పాలని బాగా ఇంట్రెస్ట్ ఉన్నది.
5 సంవత్సరాల్లో మంచిగా చెప్పిన తర్వాత హెడ్ మాస్టర్ వెళ్ళిపోయిన తర్వాత ఎఫ్ఏసి కావడం జరిగింది. ఎఫ్ఏసి అయితే ఏమవుతుందంటే ఈ మీటింగ్ ఆ మీటింగ్ ఇవే ఉంటాయి, అడ్మినిస్ట్రేషన్ వర్క్స్ ఉంటాయి. అప్పట్లో నాకు అది ఇష్టం లేకుండే. ఎంతసేపటికి నేను బాగా లెక్కలు చెప్పాలి. ఎప్పుడు ఉదయం 6:30కు వనపర్తి బస్ స్టాండ్లో బస్సు ఒక్కో రోజు వస్తుండే, ఓ రోజు రాకుంటే డిపోకి పోయి వాళ్ళని రిక్వెస్ట్ చేసి వేయించుకునేది. ఒకటే బస్సు ఉంది వేయండి వేయండి అని అడిగి వేయించుకొని వచ్చేది. ఆ బస్సు అంటేనే డ్రైవర్ కండక్టర్ అలిగి అలిగిపోతుండ్రి. అక్కడ వస్తేనంటే పై అంతా నొప్పులు పడుతుంది, మేము రాము అంటుండ్రు. అయినా సరే ఒకటే బస్సు రాండి రాండి అని. రోడ్ చాలా మంచిగా అయింది ఇప్పుడు చూస్తే. మేము తిరిగినంత కాలం చాలా భయంకరంగా ఉండింది. ఆ బస్సు 6:30కు సంపట్రావుపల్లి బస్సు ఎక్కాలి, 8 గంటలకల్లా స్కూల్ ముందర దిగాలి. ఇక్కడ వాళ్ళు ఎక్కువ మంది డ్రైవర్లు కండక్టర్లు ఉండి కాబట్టి గుర్తుపట్టి స్కూల్ కాడ ఆపుతుండ్రి, సార్ వాళ్ళు పోయినా అన్నట్టు దిగితే ఇంకా అక్కడ నుండి 9 గంటల నుంచి క్లాస్ స్టార్ట్. అట్లా చెప్పిన వాళ్ళకు హెడ్ మాస్టర్ అయితే ఏం తృప్తి ఉంటుంది? నేను క్లాస్ చెప్పలేను, ఉన్న ఇన్ని రోజులు మంచిగా పనిచేసి మళ్ళా చదువు చెప్పకుండా ఉన్నాడు సార్ అనిపించుకోవడానికి ఇష్టం లేక, ఈ అడ్మినిస్ట్రేషన్ 25 ఇయర్స్ ఏజ్లో అడ్మినిస్ట్రేషన్ ఇష్టం లేక నేను చదువు చెప్పలేను ఇట్లా ఉంటే కానీ అని గద్వాల డివిజన్ ఉండింది. ఏ మీటింగ్ ఉన్నా గద్వాల పోవాలి మనం. అప్పుడు వనపర్తి డివిజన్ తర్వాత ఏర్పడింది. ఆ పరిస్థితిలో నేను ఈ అడ్మినిస్ట్రేషన్ వర్క్ ఇష్టం లేకనే విపన్గాండ్లకు ట్రాన్స్ఫర్ అయినా. ఎవరు కూడా గారు ఇంత దగ్గర నుంచి కదా, ఇంత దగ్గరికి ఇంకా వనపర్తికి దగ్గర పోవాలని చూస్తారు. కానీ ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితికి అట్లా వెళ్ళిన. ఆ 5 ఏళ్లలో 1 ఇయర్ పాత స్టాఫ్తో పనిచేసినాం. మిగతా అంతా కూడా ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు మన స్టేజ్ మీద ఉన్నటువంటి స్టాఫ్తో పనిచేసినాం. ఒక్కొక్కరు ఒక రకమైన ఎక్స్పర్ట్స్. ఇది ఇంటీరియర్ ప్లేస్ కానీ కార్పొరేట్ స్కూల్, ఈరోజు కార్పొరేట్ స్కూల్కు కంపారిజన్ చేస్తే ఏది తక్కువ కాకుండా చెప్పినాం. ఆ రోజుల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి మీకు అందరికీ తెలుసు. Other than education TTD exams, నేను గౌడ్ సార్ బాగా ఐడియా ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మప్రచార ఎగ్జామ్ రాపించి కూడా వెండి పతకాలు తీసుకొచ్చినాం తూముకుంటకు. సో ఆ రోజుల్లో దేన్ని వదిలిపెట్టలే. ఆ క్విజ్ కానీ, పాటల పోటీ కానీ, ఉపన్యాస పోటీ కానీ, ఇంత ఇంటీరియర్ ఉన్న ఏదో ఒకటి కష్టపడకుండా పార్టిసిపేట్ చేసి పిల్లల్ని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం అనేటువంటిది జరిగేది. ఇంకా ఒక్కొక్కరు ఎక్స్పీరియన్స్ చాలా బాగా షేర్ చేసుకున్నారు. నేను ఇంకా ఇప్పటికే చాలా టైం ఇక్కడ కేటాయించి ఉండడం జరిగింది. ఒక్కొక్క మాట చెప్పి నేను ముగిస్తాను. అసలు నేను ఈరోజు నాకు వస్తుంటే ఏమనిపించిందంటే, జనరల్గా సంక్రాంతికి ఏం చేస్తారు, ప్రతి బస్ స్టాండ్లో కూడా హెవీ రష్ ఉంటుంది. ఎందుకుంటుంది? పేపర్లో మీరు అందరు చదివి ఉంటారు, సంక్రాంతి పండుగకు సొంత ఊర్లకు వెళ్తున్న ప్రయాణికులు అని. మేము ఇక్కడ తూముకుంటకు వస్తుంటే మాకు కూడా అది ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మాకు సొంత ఊరికి పోయినటువంటి ఫీలింగ్స్ వస్తుంటాయి. ఎందుకంటే నీవు ఎన్ని తోళ్ళు పనిచేసినా ఫస్ట్ అపాయింట్మెంట్ అనేటువంటిది మర్చిపోం. ఒక స్టూడెంట్గా వచ్చి ఒక ఫస్ట్ టైం జాబ్ వచ్చినప్పుడు ఇక్కడికి వెళ్ళి వస్తే ఆ ఎక్స్పీరియన్స్ అది ఎప్పటికి కూడా మరపురాని అన్నటువంటి. సో ఎప్పుడు కూడా ఎటు ఎటు తిరిగినా, ఎన్ని స్కూళ్ళు తిరిగినా ఈ స్కూల్లో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాం. సందర్భోచితంగా గుర్తుకు చేసుకుంటూనే ముందుకెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. ఆర్కే నారాయణ ఒక బుక్ రాసిండు, my Malgudi days. నేను చాలాసార్లు అంటుంటా, నేను కానీ నా లైఫ్ హిస్టరీ రాస్తే దాంట్లో ఒక చాప్టర్ మొత్తం my Thumkunta days అని రాస్తా తప్పకుండా. దాంట్లో ఒక ఎక్కువ పేజీలు రామిరెడ్డి సార్ గురించి కూడా రాయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఆ రకంగా రాయొచ్చాను. మరి 24 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా ఈజీ అనిపిస్తుంది. కానీ నాకు టీచింగ్లో ఉన్నటువంటి తృప్తి అనేటువంటిది అడ్మినిస్ట్రేషన్లో దొరకదని నాకు ఎప్పుడూ అర్థమైంది. సో ఆ రోజు నేను ఏదైతే టీచింగ్కి ఇంపార్టెన్స్ ఇచ్చి నేను వీపనగండ్లకి వెళ్ళిపోయినో అదే ఫీలింగ్స్ ఇప్పటికీ కూడా ఉన్నా, నేను ప్రమోషన్ వచ్చినా కూడా ఖచ్చితంగా క్లాస్కి వెళ్తుంటా. నాకు ఆ స్కూల్లో చూస్తే పాలెం స్కూల్లో ఒక ఛాంబర్ ఉంటుంది, మంచి చైర్ ఉంటుంది, ముందర 20 కుర్చీలు ఉంటాయి, ఎవరైనా కూర్చోనికి ఒక ఆఫీస్ ఫీలింగ్ ఉంటుంది. కానీ ఆ ఛాంబర్లో నేను తక్కువ సమయం గడుపుతా అన్నట్టు. ఎక్కడ క్లాస్ ఖాళీ ఉంటే, ఏ సబ్జెక్ట్ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అంటే టీచింగ్లో ఉన్నటువంటి మాధుర్యం అనేటువంటిది అటువంటిది. ఆ ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఇక్కడ షేర్ చేసుకున్నారు కదా, ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ ఎక్కడ పని చేసినా కూడా అది ఒక రకమైనటువంటి అనుభూతి అన్నట్టు. ఆ అనుభూతిలో ఎక్కువ మంది ఏమైందంటే ఇక్కడ తూముకుంట ఇంటీరియర్ ప్లేస్ ఉన్నందుకు, సిడి కేటగిరీ ఉన్నందుకు ఆ రోజు డిఎస్సిలో అన్నీ ఇవే ఖాళీగా మిగిలిపోయేటివి. చాలామంది ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడనే కాబట్టి నాతో పాటు పనిచేసినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ ఈ గ్రామాన్ని కానీ ఇక్కడ పనిచేయడం వల్ల జరిగేటువంటి ఎక్స్పీరియన్స్ని కానీ మర్చిపోలేకపోతున్నారు అన్నట్టు. ఇక మనం ఒక్కొక్క మాట చెప్పుకోగలిగితే ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి నిష్ణాతులు. ఇప్పుడు మన కుమార్ సార్ కన్నా ముందు నేను ఇద్దరు పీఈటీలతోనే పనిచేసిన, శివరాము సార్ అని ఉండింది. తర్వాత ఆయన ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కొద్ది రోజులు ఖాళీగా ఉండే, తర్వాత ఇంకోసారి వచ్చే కానీ అది డిఎస్లో కొంచెం వెనక్కి ముందరికి జరిగి వచ్చింది. మొత్తం మీద కుమార్ సార్ బాగా తిప్పలు పడి సడన్గా అది అన్ఎక్స్పెక్టెడ్.